darshi మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. మన darshi నందు కురిచేడు రోడ్లో బజాజ్ ఆటో షోరూమ్ దగ్గర నూతనంగా ప్రారంభించబడినది సాయి మిత్ర టైల్స్. మా వద్ద అన్ని రకముల టైల్స్ మరియు శానిటరీ వేర్ హోల్సేల్ రేట్లకే లభించును. వర్మోరా, కజారియా, సెరా, ప్యారీవేర్, సోనెట్, జాన్సన్ వంటి మరెన్నో బ్రాండ్లు కలవు. విచేయండి Sai Mitra tiles. Proprietor M Ramanjaneyulu, M Anjireddy, విత్తనాల shop. Sai Mitra tiles, near Bajaj auto showroom దగ్గర, Kurichedu road, Darsi. Cell 8790266187, 9490386584.
D7news ప్రేక్షకులకు నమస్కారం. ఏపీ మహిళలకు ఉచిత బస్సు అన్న హామీ అమలు ఏమైందంటూ ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. నెల రోజులు గడిచినా వాగ్దానం నిలబెట్టుకోలేదు అంటూ ప్రశ్నకు విమర్శించారు. తెలంగాణలో ప్రభుత్వం వచ్చిన రెండో రోజు కర్ణాటకలో 3 వారాలకు ఉచిత బస్సు పథకాన్ని ప్రారంభించారు. ఏపీలో చంద్రబాబుకి ఎంత సమయం పడుతుంది? ఆయన సమాధానం కోసం మహిళలు ఎదురు చూస్తున్నారు అని పేర్కొన్నారు.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి d7news. ఒక్క నిమిషం ఆగండి. d7news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. d7news నిరంతరం ప్రతిక్షణం.